హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం బీరకాయ పొట్టు పచ్చడి ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులో క్రిస్టల్ సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. ఇలా వేసుకున్న వాటర్లో మనము బీరకాయ పొట్టుని ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. ఎందుకంటే బీరకాయ పొట్టు పైన ఏమైనా డస్ట్ ఉన్నా, ఏమైనా కెమికల్స్ ఉన్నా ఈ వాటర్లో నానడం వల్ల పోతుంది. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పచ్చిమిర్చిని అయితే లైట్గా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. అదే ప్యాన్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకుని కూడా ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇవన్నీ మనము ఒక్కొక్కటి ఎందుకు వేయించుతున్నానంటే కొన్ని తొందరగా మారుతాయి, కొన్ని త్వరగా వేగవు. కాబట్టి నేను ఒక్కొక్కటి ఇలా సపరేట్ వేయించాను. ఇవన్నీ వేగిన తర్వాత అదే ప్యాన్లో నేను బీరకాయ పొట్టుని కూడా వేసి వేయించాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసాను. ఇలా మనం బీరకాయ పొట్టు పచ్చివాసన పోయే వరకు వేయించి లాస్ట్లో మనము నానబెట్టుకున్న చింతపండుని వేయాలి. ఇలా మనం వేయించుకున్నాక ఇవన్నీ మనం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చల్లారినాక ముందుగా వేయించుకున్న పల్లీలు, జీలకర్రను అయితే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టాలి. అవి పౌడర్ అయిన తర్వాత మనం అందులో వేయించుకున్న పచ్చిమిర్చి వేయాలి. ఆ తర్వాత అందులోనే మనము బీరకాయ పొట్టును కూడా వేసుకోవాలి. బీరకాయ పొట్టు వేసాక అందులోనే మనము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడు కూడా వేసుకోవాలి. ఇవి వేసాక మనం అందులో కొద్దిగా వెల్లుల్లిని వేయాలి. ఆ తర్వాత కొద్దిగా క్రిస్టల్ సాల్ట్, పసుపు వేసి మూత పెట్టుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా అందులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం పోపు వేసుకోవడానికి ఆయిల్ అయితే ప్యాన్లో వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు కూడా వేసాము. అవి వేగాక వెల్లుల్లిని వేసాను. కొంచెం దంచుకోవాలి వెల్లుల్లి. ఆ తర్వాత పసుపు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే ఈ పోపులో వేసి కలపాలి. పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా రెడీ చేయండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe please.